Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే వ్లాగ్ షేర్ చేస్తున్నానండి. ఇది రాఖీ రోజు వ్లాగ్ మాట. ఆ రోజు రాఖీ పౌర్ణమి అండ్ జంజాల పౌర్ణమి కూడా కదా. చాలామంది జంజాలు అది వేసుకుంటారు. మా వారు కూడా ఈరోజు జంజం వేసుకున్నారన్నమాట. దానికోసం కొంచెం స్వీట్ అయితే చేసేస్తున్నాను. సులువుగా అయితే సేమియా అయిపోద్ది కదా అని చెప్పేసి సేమియా అయితే చేస్తున్నాను అనమాట. ఈజీగా అయిపోద్ది. దానికోసం జీడిపప్పు, కిస్మిస్ అవి కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవడమే సింపుల్గానే. సేమియా అయితే తొందరగా అయిపోద్ది. మార్నింగ్ పిల్లలు స్కూల్కి కూడా వెళ్ళిపోతారు అన్నమాట. ఇప్పుడు వాళ్ళకి స్కూల్ ఉంది, రాఖీ పౌర్ణమికి సెలవు లేదు కదా, వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతారు, మా వారు కూడా వెళ్ళిపోతారు. అందుకు తొందరగా అయిపోయే స్వీట్ ఏంటంటే ఇదే సేమియా. తర్వాత ఈసారి రాఖీ కూడా టైమింగ్ ఎలా పడిందంటే మధ్యాహ్నం 1:30 నుంచి రాత్రి 9 వరకు అని ఉంది. అంటే మార్నింగ్ మరి కట్టడానికి అవ్వదు కదా, మార్నింగ్ 5 నుంచి ఏదో భద్రా ముహూర్తం అది ఉంది, ఆ టైంలో కట్టకూడదు అని అంటున్నారు కదా. అందుకు మా పిల్లలు ఏంటంటే ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చాక కట్టుకుంటారు అన్నమాట, కడతారు, పాప కడుతుంది అన్నమాట. ఇప్పుడైతే సేమియా చేసి కొంచెం దేవుడికైతే నైవేద్యం పెట్టేసుకుందాం, సులువుగా చేసుకుందాం. మీరైతే ఏంటి వెళ్ళారా మీ అన్నయ్యకి తమ్ముడికి అది రాఖీ కట్టారా ఏంటో చెప్పండి. నేనైతే వెళ్ళాను, ఒక్క 10 నిమిషాలు కూడా లేనమాట. వెళ్ళి రావడమే టైం అయిపోయింది. వెళ్ళి ఇలా రాఖీ కట్టేసి వెంటనే వచ్చాను. ఎందుకంటే వచ్చేసరికి 7 అయిపోయింది. అప్పుడు వెళ్ళి మళ్ళీ రిటర్న్ అయిపోవాలి వెంటనే. వెళ్ళేసరికి 8 అయిపోయింది. మళ్ళీ వెంటనే ఇలా కూర్చోలేదు, అన్నయ్యకి రాఖీ కట్టేసి వచ్చాను. మా చిన్నానికి మీ అందరూ తెలుసు, చాలా వీడియోలో చూసుంటారు. అన్నయ్యకి రాఖీ కట్టేసి వచ్చాను. మరి అక్కడ వీడియో అది నాకు తీయడానికి కూడా అవ్వలేదు అన్నమాట. తర్వాత కొంచెం ఆ రోజు వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. మళ్ళీ పిల్లలు అనవసరంగా తడిచిపోతారు కదా, నేను రెయిన్ కోట్స్ అవి ఏమీ పట్టుకోలేదు. వెంటనే వెళ్ళి వచ్చేయాలి అన్న దీని మీద నేను వెళ్ళి వచ్చాను అనమాట. అక్కడ అన్నయ్యకి రాఖీ అది కట్టేసి వచ్చాను అనమాట. ఇది ఇలాగా సేమియా అయితే చేస్తాను సులువుగానే. అందుకే తెలిసిందే కదా సేమియా సింపుల్గానే. ఇంకా ఆగస్ట్ స్టార్ట్ అయింది అంటే చాలండి, లైన్గా ఇంకా పండగలు ప్రతి నెల ఏదో ఒకటి పండగ వస్తూనే ఉంటుంది. వరలక్ష్మి వ్రతం, రాఖీ పౌర్ణమి, తర్వాత ఇంకా సెప్టెంబర్ 7 వినాయక చవితి, ఇంకా ఇవన్నీ అయ్యేసరికి ఇయర్ అయిపోతుంది. ఎంత బేగి మొన్న మొన్న న్యూ ఇయర్ అయినట్టుంది, అప్పుడే 8 మంత్స్ అయిపోతుంది. ఇంకా 4 మంత్స్లో ఇయర్ కూడా అయిపోతుంది. 2024కి బాయ్ చెప్పేసి 25లోకి వచ్చేస్తున్నాం. ఎంత తొందరగా రోజులు గడిచిపోతున్నాయి కదండి.
ఇలా మీతో మాట్లాడుతుండి ఈ సేమియా కూడా అయిపోయింది. దీనిలో కొంచెం షుగర్ అయితే వేసాను. షుగర్ వేయగానే కొంచెం పల్చగా అవుతుంది కదా, థిక్ అయ్యేది. కొంచెం షుగర్ కరిగేసరికి కొంచెం పల్చన అవుతుంది. ఇక్కడైతే పాలన్నీ వేసుకుంటున్నాను. పాలు మరగబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. దీనిలో డైరెక్ట్ పచ్చి పాలు వేసేసరికి అది ఇంకా కొంచెం టైం పడుతుంది అని చెప్పి నేను పాలు ముందుగానే వేడి చేసి ఉంచేసుకున్నాను అనమాట. ఆవు పాలు ఇవి వేస్తున్నాను. మాకు ఎలాగో వీధిలోకి వస్తాయని చెప్పాను కదా, ఇప్పుడు నేను తీసుకుంటున్నాను ఆవు పాలని. అవే ఆవు పాలు అన్నమాట. చాలా టేస్ట్గా ఉంటాయండి. ఈ ఆవు పాలు అలవాటు అయిపోయాక మామూలు ప్యాకెట్ పాలు తాగమంటే మా పిల్లలు ఇద్దరుని ఏం మమ్మీ టేస్ట్ ఇలాగుంది అని అంటున్నారు. ఇక్కడ ఆవు పాలు అయితే కొంచెం టేస్ట్ అయితే బాగుంటుంది. ఇదిగోటి సేమియా అయితే రెడీ అయిపోయింది. దీనిలో జీడిపప్పు, కిస్మిస్ అని వేసాము. ఇలాచీ అయితే వేయలేదు, ఎందుకంటే ఇలాచీ వేస్తే మా బాబు తిండమాట, ఆ స్మెల్ ఏంటో పడదు వాడికి. తర్వాత ఇది 2 డేస్ ముందే వచ్చిందంటే అది ఇక్కడ క్లిప్ యాడ్ చేస్తున్నాను. మా పిన్ని కూతురు చెప్పాను కదా, ఆ అమ్మాయి మా పాపకి డ్రెస్ అయితే పంపించింది. యాక్చువల్లీ దానికి ఒక బాబు ఒక పాప మాట. నేను వాడికి రాఖీ పంపిస్తాను, అది నాకు రాఖీ అంటే నా కొడుక్కి రాఖీ పంపిస్తుంది. తర్వాత దాని నా కూతురికేమో రాఖీ పంపించినందుకు డ్రెస్ పంపిస్తుంది. నా రాఖీ ఇంకా దానికి చేరలేదు, కానీ దాని గిఫ్ట్ అయితే వచ్చేసింది అన్నమాట. దాని కొడుకు పంపించినట్టు రాఖీ గిఫ్ట్ లాగా అయితే వచ్చేసింది. ఇది మిత్రాలో కూడా ఆర్డర్ పెట్టింది, అక్కడి నుంచి ఆర్డర్ పెట్టింది గిఫ్ట్ మాట. ఇది ఈ ఫ్రాక్ అయితే వచ్చింది. ఎంత బాగుంది తెలుసండి, ప్యూర్ కాటన్ వెస్ట్రన్ మోడల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది నాకైతే నచ్చింది, చాలా బాగుంది. కాటను వేసుకున్నా కూడా చాలా ఫ్రీగా, పిల్లలు కూడా చాలా అంటే కంఫర్టబుల్గా ఉంటారన్నమాట. చూపిస్తాను తను వేసుకుంది కూడా. ఇదిగోటి ఈవినింగ్ పిల్లలు వచ్చాక ఇలా రాఖీకి అయితే అరేంజ్ చేశాను. సేమియా చేశాను కదా, అది కొంచెం ఉంచేసాను. ఇప్పుడు స్వీట్ పెట్టాలి కదా, అదే ఇచ్చేస్తున్నాను. ఇదిగోటి రాఖీలు, పాప కట్టేది ఒక రాఖీ. తర్వాత మా చెప్పాను కదా మా పిన్ని కూతురు చెల్లి పంపించింది అది, అవి అన్నీ అక్కడ రాఖీలు పెట్టేసాను. ఇదిగోటి ఇక్కడ వీడు రాఖీ కడుతుంది. ఆ డ్రెస్ వేసుకొని చూస్తున్నారా, ఆ డ్రెస్ వేసుకుంటాను అన్నది. రాఖీకి పంపించింది కదా పిన్ని, నేను వేసుకుంటాను అన్నది. సరే వేసుకో అని చెప్పి వేసుకుందన్నమాట. ఇదిగోటి వాడికి రాఖీ కట్టేస్తుంది.
ఇలా రాఖీ కట్టేసి నేను ఇక్కడ పని అయ్యేసరికి 6:30 7 అయిపోయిందన్నమాట. అయిన తర్వాత మా వారు ఆఫీస్ నుంచి వచ్చాక అతను 7:30 8 అయిపోయింది. ఆ రోజు ట్రాఫిక్ ఎక్కువగా ఉంది. అసలు యాక్చువల్లీ 7 సరికి వచ్చేయాలి, 7:30 8 అయిపోయింది. ఆ తర్వాత మళ్ళీ మేము బయలుదేరి అన్నయ్య దగ్గరికి వెళ్ళామన్నమాట. అందుకని మరి అక్కడ నాకు ఫోన్ తీయడానికి కూడా అవ్వలేదు, రాఖీ కట్టడానికి అవ్వలేదు. రాఖీ కట్టేసాను, వీడియో అది తీయడానికి అవ్వలేదు. రాఖీ కట్టేసి వెంటనే వచ్చానమాట. ఇది ఒక రాఖీ, అందరు పంపించిన రాఖీలు అవి ఉన్నాయి కదా, అవన్నీ కట్టేస్తుంది అన్నమాట. మా పాప కట్టేస్తుంది. ఇంకోటి వాళ్ళ పిన్ని పంపించిన రాఖీ ఇది చూస్తున్నారా, బాగుంది, బైక్ బాగుంది. హారతి ఇచ్చేస్తుంది. హారతి ఇచ్చేసి తర్వాత దండం పెట్టరా అంటే అలాగ దండం పెడుతున్నాడు అనమాట. ఎందుకు దండం పెట్టాలి అని అడిగాడు. పెట్టాలి ఈరోజు అని. అది రాఖీ చూపించమన్నాడు. రాఖీ బాగుందట. ఆ రాఖీతోనే ఒక కప్ కూడా వచ్చిందండి, చూపించాను కదా లాస్ట్ వ్లాగ్లోని. ఆ కప్ కూడా ఉంది. ఆ కప్పు యూజ్ చేస్తాను అంటున్నాడు. నాకు భయం మాట, ఏదైనా గాజువి వాడాలంటే భయంగా ఉంటుందండి పిల్లలకి మెయిన్ ఇవ్వడానికి, అది పగిలిపోద్దా ఏంటా అని. జాగ్రత్తగా ఆడు బుక్ సెల్ఫ్లో దాచుకున్నాడు అనమాట. ఇక్కడ వాళ్ళ అక్కకి రాఖీ కడుతున్నాడు అనమాట. అది అన్నది నాకు కట్టాలంటే సరే ఇంకో రాఖీ అయితే కొన్నాను, ఈ రాఖీలు కొన్నప్పుడే అది కొట్టి దానికి సరదా మాట, నాకు రాఖీ కావాలంటే వాళ్ళ తమ్ముడి చేత కట్టించుకుంది. తర్వాత గిఫ్ట్ అయితే ఇస్తున్నాడు, దాన్ని కళ్ళు మూసుకోమన్నాడు. ఈడైతే గిఫ్ట్ అయితే ఇస్తున్నాడు. దానిలో ఏంటున్నది అన్నది సస్పెన్స్. అందుకో ఒక 5 స్టార్ చాక్లెట్ కొన్నాడట, అది ఇచ్చాడు. తర్వాత ఈ ఇయర్ రింగ్స్ అయితే నేను కొన్నానండి పాప కోసం, అంటే బాబు చేత ఇప్పిద్దామని. ఇదేంటంటే సిల్వర్ ఇయర్ రింగ్స్, చూస్తున్నారా, డిజైన్ అయితే చాలా బాగుంది. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను. ఇప్పుడు ఏంటంటే స్కూల్కి వెళ్ళే పిల్లలు కదండి, గోల్డ్ అది పెట్టలేము. తర్వాత మా పాప ఏజ్ పిల్లలు ఏంటంటే డ్రెస్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ పెట్టుకుంటామని చెప్పి ఆ గోల్డ్ తీసి ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. అలాంటప్పుడు ఈ సిల్వర్వే బెస్ట్, రెగ్యులర్ యూస్కి బాగుంటుంది అన్నమాట. తర్వాత ఈ అబ్బాయి ఏంటంటే అన్నయ్య అక్క కొడుకు అవుతాడు. ఆ అబ్బాయి వచ్చాడు, ఇక్కడ మాకు దగ్గరలోనే ఉంటాడు అన్నమాట. వాడు వచ్చాడు. వచ్చాక వాడికి రాఖీ కట్టేస్తుంది, అన్నయ్య అవుతాడు అన్నమాట. దీనికి రాఖీ కట్టేస్తుంది, దండం పెట్టేసి అలాగే రాఖీ ఇదంతా అయిపోయేసరికి టైం అయిపోయింది. ఇలాగైతే మా Rakhi celebration అయిందండి. ఓకే, నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఓకే.